ఇమంది రవి కొన్ని రోజుల క్రితం వరకు ఈ పేరు తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. ఎప్పుడైతే సినిమాల పైరసీ కేసులో అరెస్ట్ అయ్యాడో ఐబొమ్మ రవి పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతూ ఉంది. సినిమాల్లో పుష్ప ఎంత పాపులరో రియల్ లైఫ్లో ఈ పైరసీ పుష్ప అంతకంటే ఎక్కువ పాపులారిటీని అయితే తెచ్చుకున్నాడు. చదివింది ఇంటర్ అయినా ఇంటర్నేషనల్ ఓటీటీల సర్వర్లనే హ్యాక్ చేసి సినిమా పైరసీ చేసేవాడు. కరేబియన్ దీవుల్లో ఆఫీస్ పెట్టి బెట్టింగ్ యాప్స్ నుంచి డబ్బులు పట్టి క్రిప్టో కరెన్సీ కొట్టి ఇతర పైరసీ సైట్లలో సినిమాలను కొనేవాడు. ఇండియన్ పైరసీ మార్కెట్లో బడా ప్లేయర్లందరితోనూ ఐబొమ్మ రవికి కాంటాక్ట్స్ ఉండొచ్చు. చాలామందితో ఏదో ఒక రకమైనటువంటి ట్రాన్సాక్షన్స్ చేశాడని పోలీసుల విచారణలో తేలింది. పైరసీ నెట్వర్క్తో పాటుగా బెట్టింగ్ మాఫియాతోనూ ఐబొమ్మ రవికి కనెక్షన్ ఉంది. ఏ బెట్టింగ్ యాప్ ఏ దేశం నుంచి నడుస్తుంది, వాటి వెనక ఎవరెవరు ఉన్నారు అనే విషయంలో ఐబొమ్మ రవి దగ్గర పక్కా సమాచారం ఉండొచ్చని పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఐబొమ్మ రవి మీద ఐదు కేసులు ఉన్నాయి. ఈ నేరాలన్నీ చేశానని రవి ప్రత్యక్షంగా ఒప్పుకోవడము, పక్కా సాక్ష్యాలతో పోలీసులు రుజువు చేయడము జరుగుతుంది. ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెట్టడం ఒక్కటే అతని ముందున్నటువంటి ఏకైక మార్గం. అయితే పోలీసులు మాత్రం వార్తలు వస్తూ ఉన్నాయి. పైరసీ నెట్వర్క్లో మెయిన్ ప్లేయర్ని పట్టుకోవడానికి, బెట్టింగ్ మాఫియా గుట్టు బయట పెట్టడానికి రవిని ఉపయోగించుకోవాలని పోలీసులు భావిస్తున్నట్లుగా, ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే ఈ విషయాల్లో అతని నుంచి పోలీసులు చాలా సమాచారం సేకరించారు. కీలకమైనటువంటి సమాచారం ఇస్తే కేసుల విషయంలో అతనికి వెసులుబాటు కల్పించేటువంటి ఆఫర్ ఇచ్చినా ఆశ్చర్యమైతే లేదు. మరి ఐబొమ్మ రవి పైరసీ రాకెట్ని పట్టిస్తాడా లేదా పోలీసులు అతనికి ఎలాంటి ఆఫర్ ఇస్తారు అనేది తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయక తప్పదు.